రెండోది రజనీ గారు, గల్లా మాధవి గారు ఇద్దరున్నారు. Vidadala Rajini గారి గురించి మీకు చెప్పాలి, మూడు ముక్కల్లో చెప్తాను. చిలకలూరిపేటలో వారు ఫస్ట్ టైం పోటీ చేశారు. జనరల్గా ఒక వ్యక్తి మీద ప్రజాస్వామ్యంలోకి వచ్చినప్పుడు ప్రజాప్రతినిధిగా ఒక 2 టర్ములు పనిచేస్తే వ్యతిరేకత వస్తుంది. అయితే ఈ వ్యక్తికి 3 సంవత్సరాల్లోనే విపరీతమైన వ్యతిరేకత వచ్చి అక్కడ సర్వేలలో, అక్కడ ఆమె పోటీ చేస్తే సర్వేలలో 20 నుంచి 25 వేలతో ఓడిపోతుందంట ఆమె. అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చి మన పశ్చిమ నియోజకవర్గానికి వేశారు. అంటే పశ్చిమ నియోజకవర్గ ప్రజలు పిచ్చివాళ్ళు అనేది వాళ్ళ ఉద్దేశం. ఆమె అక్కడ చేసింది, అక్కడ వాళ్ళు పిలిచి అడిగితే ఏం చేశారు అక్కడ రజనీ గారు అంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే, మట్టి ఒక ట్రక్కు తీసుకెళ్తేనంట 400 అంట కమిషన్, అంతా స్టాండర్డైజ్ చేశారు. లారీ అయితే 1000 రూపాయలు అంట, గ్రానైట్ అయితే 3000. 3000 ఉండు బ్రదర్, వినండి ఒక్కసారి, 3000. ఒక కేబుల్ టీవీ వాళ్ళు 7.5 లక్షలు ప్రతి నెల కట్టాలంట. 7.5 లక్షలు కేబుల్ టీవీ ఎక్కడి నుంచి తెచ్చియాలి అతను? ఆ 7.5 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చియాలి? వాడికి ఏమన్నా చంద్రమండలం నుంచి వస్తాయి ఆ డబ్బులు? ఎవరి మీద వేయాలి? పేద ప్రజలకి బిల్లులు పెంచాలా లేదా? 50 రూపాయలు పెట్టి ఎవరన్నా పేద వ్యక్తులు కనుక కేబుల్ టీవీ కొనుక్కుంటే ఏమంకి 7.5 లక్షలు కట్టాలంటే 60 రూపాయలు 70 రూపాయలు చేయాలి, అంతే కదా? అంతేనా? రేషన్కి 15 లక్షలంట. రేషన్కి ప్రతి నెల చుట్టుపక్కలంతా 15 లక్షలు కట్టాలి అంటే అది కూడా మీకు ఎక్కడో చోట బొక్క పెట్టాల్సిందే. ఆ ప్రాంతంలో ఉన్న బార్లన్నీ వాళ్ళేనంట. 30 లక్షలంట, 3 సంవత్సరాలు కలిపి 30 లక్షలు పెట్టి మొత్తం బార్లన్నీ లంచాలు. అపార్ట్మెంట్ కట్టుకుంటే 30,000 20,000 అంట. నేను రజనీ గారికి సూటిగా అడుగుతా ఉన్నా, నేను చెప్పిన వాటిల్లో ఒక్కటన్నా వాస్తవం లేకపోతే నేను మీరు ఎక్కడికి వచ్చి ప్రమాణం చేయమన్నా కూడా ఇవన్నీ వాస్తవాలని నేను ప్రమాణం చేస్తా. ఎవరి మీదైనా, మా తల్లిదండ్రుల మీద కానీ, భార్య మీద కానీ, బిడ్డల మీద కానీ, నేను నమ్మే ఏ దేవుడి మీదైనా ప్రమాణం చేస్తా. మీరు కూడా ఇవి వాస్తవం కాదు అని అందరి మీద ప్రమాణం చేస్తారా?
కాబట్టి ఆ డబ్బు నేను ఒకటే చెప్పేది ఏంటంటే, ఆ విధమైన అవినీతి సొమ్ము తెచ్చి ఇక్కడ డబ్బు పంచి గెలవాలని చూస్తా ఉన్నారు. పొరపాటున ఆమె కనుక గెలిస్తే దీని అర్థం ఏంటి అంటే డబ్బు దోచుకోవటం, ఎలక్షన్లు పెట్టి మళ్ళీ 5 ఏళ్లకి గెలవటం. కాబట్టి ఇలాంటి అవినీతి సొమ్ముకి మీరెవ్వరూ కూడా ఆ అవినీతి సొమ్ములో మీరు పాలు పంచుకోవద్దు. అలాంటి వ్యక్తులకి అధికారం ఇవ్వద్దు. మాధవి గారు కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా అధికారంలో లేరు. వాళ్ళు హాస్పిటల్స్ కట్టి రియల్ ఎస్టేట్ చేసుకొని కొంత సంపాదించుకున్నారు. వాళ్ళు కూడా ప్రజాసేవ చేద్దాం అనుకుంటున్నారు. వారికి కూడా స్పిరిచువాలిటీ, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని మనసులో ఉంది. కాబట్టి ఎటువంటి మీకు అన్యాయం జరగదు, జరగనివ్వను. మీ అందరికీ మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ మీరు మీ అందరికీ కూడా అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.